మీకు పాపమని ఆలోచనలు ఇంకా మీలో క్రియేట్ అవుతాయి. ఇంకా సమయం ఉందని చెప్పి ఆలోచనలు మనలో క్రియేట్ అవుతున్నాయి. యవ్వనస్తులు ఎందుకు దేవుని ఎదుట రాలేకపోతున్నారంటే దేవుని దగ్గర ఇంకా సమయం ఉందిలే అని చెప్పి ఆలోచన చేస్తున్నారు. వెళ్ళడానికి సమయం ఉందని చెప్పి యవనస్తులు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారంటే వాళ్ళ శరీరం బాగుంది, తినడానికి అన్ని సౌకర్యంగా దొరుకుతున్నాయి, ఎంజాయ్ చేయడానికి బళ్ళు ఉన్నాయి, విచిత్రమైన చూడడానికి ఫోన్ ఉంది, లేకపోతే సినిమాలు ఉన్నాయి, ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు. సమయం ఉందని మోసపోతూ దినముల్లోనికి వెళ్ళిపోతున్నారు. ఏ సమయాన్ని ఏ కీడు పొంచి ఉందో మనకి తెలియదు. రోగం రాని మనిషి ఉంటాడంటారా? ఉంటాడా? ప్రతి మనిషికి రోగం వస్తుంది, కానీ సరైన వైద్యం జరిగినప్పుడు అవుతుంది, ఆ రోగం నయమవుతుంది. నేటి దినాల్లో వాక్యం నీ లైఫ్ ఇలా ఉండాలని చెప్తుంది. చేంజ్ చేసుకోవడానికి ఎందుకు ఇబ్బంది? మార్చుకోవడానికి ఎందుకు ఇబ్బంది? ఎవరైనా నిన్ను అభ్యంతర పెడతారా? నువ్వు మారుతానంటే అభ్యంతర పెడతారా? ఈ రోజు నువ్వు మారగలవు, స్థితిని మార్చుకోగలవు, నీ జీవితం బాగుపడుతుంది వాక్యంలోనికి వస్తే అని దేవుని వాక్యం సెలవిస్తున్నప్పుడు నువ్వు పాపమనే కాడి క్రింద చిక్కుకొనొచ్చు అంటారా? చిక్కుకొనకూడదు. ఇంకా రక్షణ పొందని వాళ్ళు ఉంటే రక్షణ పొందండి. రక్షణ లేకుండా జీవించొద్దు. కాలం దేవుని యొద్దకు వెళ్ళబోతుంది. ఆయన ఏ రీతిగా మన జీవితాల్లో ఉన్నాడో దాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయండి.